Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మినపప్పుతో పచ్చడి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. అన్ని పచ్చళ్ళు తిన్నుంటారు మీరు, కానీ మినపప్పు పచ్చడి ఎప్పుడైనా తిన్నారా? చూడండి ఒకసారి. మినపప్పు పచ్చడికి నేను ఒక రెండు వందల యాభై గ్రాములు పప్పు తీసుకున్నానండి. ఎండుమిర్చి వచ్చి ఒక ఇరవై మిర్చి దాకా తీసుకున్నాను. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. మీడియం సైజు టమాటాలు రెండు కట్ చేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్లు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి మెంతులండి. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకున్నాం. స్టవ్ వెలిగించి బాండీలు పెట్టుకున్నామండి. బాండీలు నాకైతే బాగా హీటెక్కింది. బాండీలు బాగా హీటెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలా. ఆయిల్ బాగా హీటెక్కింది. ఇప్పుడు ఎండుమిర్చి అనేటివి దీంట్లో వేసుకున్నాం. ఎండుమిర్చి వేసుకోవాలండి, పచ్చిమిర్చి అంత టేస్ట్ ఏమి ఉండదు. ఎండుమిర్చి వేస్తాం మేము ఎప్పుడు. మా నెల్లూరు సైడ్ అయితే ఇట్లానే చేసుకుంటాం మేము మినపప్పుతో పచ్చడి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు, మెంతులు, జీలకర్ర అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలా. అవి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎక్కువ మాడిపోతాయండి, కొంచెం దోరగా వేగితే చాలు. ఈ మినపప్పు ఎత్తి ఇందులో పోసేసుకోవాలా. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై చేయాలా. టమాటాలు బాగా మగ్గరిచ్చిన తర్వాత ఈ చింతపండు నిమ్మకాయ అంత సైజులో చింతపండు తీసుకున్నాను. టమాటా వేసాం కాబట్టి అంత ఎక్కువే వేయబడలేదు చింతపండు. పెద్ద నిమ్మకాయ అంత సైజులో చింతపండు వేసుకొని అది కూడా కొంచెం ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వనిస్తాము. టమాటాలు బాగా మగ్గిపోయింది. తీసి ఇది కూడా ఒక కప్పులో పెట్టుకున్నాము. చింతపండు టమాటా కూడా కప్పులో పెట్టేసుకొని, ఈ టమాటా ఒక కప్పులో పెట్టేసుకొని ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఇవి కూడా వాటర్ కూడా మనం ఇంతవరకు ఫ్రై చేసుకున్నాం కదా, మిరపకాయలు పప్పులు అన్నీ మిక్సీలో వేసేసుకున్నాము. మినపప్పు అంతా కూడా. ఉప్పు సరిపోయినంత వేసుకోవాలండి. సాల్టు నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. ఇదండి మిక్సీకి ఇట్లా వేసుకోవాలి, కచ్చా పచ్చగానే వేసుకోవాలి, మెత్తగా వేసుకోకూడదు. ఇంతవరకు ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో పోసేసుకోవాలా. కాచుకున్నాం కదా చల్లార్చిన వాటరు దీంట్లో పోసేసి కాచిన నీళ్ళే పోసుకుంటాను. ఎందుకంటే పప్పు పచ్చడి ఉన్నా కూడా పాడవకుండా రెండు రోజులైనా ఉంటుందండి. ఇడ్లీ లెగ్ కానీ అన్నం లెగ్ కానీ చాలా బాగుంటుంది ఈ పచ్చడి. కానీ రోట్లో చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది.
అంతేనండి, పచ్చడి మిక్సీకి కూడా వేసాను. ఎక్కువ మెత్తగా వేయకూడదు, ఎట్లయినా కొంచెం పప్పులు పప్పులుగా ఉండాలా. ఈ విధంగా వేసుకుంటే పచ్చడికి టేస్ట్ అనేది వస్తుంది. మెత్తగా వేస్తే టేస్ట్ అనేది ఉండదు. ఈ పచ్చడి దీంట్లో పోసేసుకున్నామండి, ఒక బౌల్లో పోసేసుకున్నాము. మనం ఇంతకు పప్పులు వేయించుకున్నాం కదా బాండిలు పెట్టి, అదే బాండిట్లో ఒక టేబుల్ స్పూను, రెండు టేబుల్ రెండు అయినా ఒక టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్నాం. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వచ్చి ఆవాలు. ఆవాలు కొంచెం ఫ్రై అయ్యనిచ్చి మీడియం సైజు ఒక ఉల్లి ఆనియన్స్ కట్ చేసుకోవాలా, సన్నగా కట్ చేసుకోవాలా. మా అమ్మాయికే ఇట్లానే పచ్చిదే వేసేదండి మినపప్పు పచ్చడిలో ఆనియను. కానీ నేను కొంచెం ఫ్రై చేసేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందని కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకున్నాం. పోపు పెట్టుకోకపోయినా పర్వాలేదండి, పచ్చడి బాగానే ఉంటుంది. కానీ కొంచెం పోపు పెట్టుకుంటే కారం ఉన్నా కారం తగ్గుతుందని పోపు పెట్టుకున్నాను నేను. గ్యాస్ బంద్ చేసేసుకొని గ్యాసు బంద్ చేసేసుకొని ఈ పోపు ఎత్తి ఈ పచ్చడి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పచ్చడిలో పోసేసుకోవాలా. అంతేనండి, రెడీ అయిపోయింది పచ్చడి. కానీ ఇది రోట్లో చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ మాకు రోలు లేదు కాబట్టి మిక్సీకి వేసినాను. మిక్సీకి వేసినా కూడా కచ్చపచ్చగా వేసుకోవాలని, మెత్తగా వేసుకుంటే టేస్ట్ అనేది ఉండదండి. ఇది చాలా బాగుంటుంది. మా అమ్మ కానీ ఇట్లా చేసేది, ఇడ్లీ లేకైనా అన్నం లేకైనా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇది వేడి నీళ్ళు కాసి పోస్తాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. ఇట్లా వేసుకుని ఇది అన్నంలో సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, షేర్ చేయండి. Thank you అండి.